మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటన చేశారు. నిన్నేదో రేపు గుంటూరు జిల్లా వస్తున్నారంట, గుంటూరు జిల్లా వస్తున్నారంటే అంటే నేనేదో పాపం ఈ జరిగినటువంటి ఈ వర్షాలకి నష్టపోయినటువంటి రైతాంగాన్ని పరిశీలించడానికో పరామర్శించడానికో వస్తాను అనుకున్నాను నిన్న. ఎందుకంటే ఇదివరలా అంటే ముఖ్యమంత్రిగా స్థానంగా ఉన్నప్పుడు పాపం ముఖ్యమంత్రి గారు ఆ జిల్లా వెళ్తున్నారు, ఈ జిల్లా వెళ్తున్నారు అని చెప్పేవాళ్ళు. కానీ ఆయన ఉండేది గుంటూరు జిల్లానే చెప్పారు కదా అంతకుముందు కూడా, గుంటూరు జిల్లా గుంటూరు జిల్లానే. మరి గుంటూరు జిల్లాలోనే ఉంటూ మరి మర్చిపోయినా ముఖ్యమంత్రి అనుకుని ఉంటారు పాపం. రేపు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లా పర్యటన రాస్తే నేను ఆ పనిలో ఉన్నారు కదా, పాపం పంట పొలాలన్నీ పరిశీలించి రైతుల పక్షాన మాట్లాడటానికి వస్తున్నాడని అనుకున్నాను. వాస్తవంగా కట్ చేసి చూస్తే గుంటూరు జిల్లా జైలు దగ్గర వెలిచాడు. ఏడవపోద్దు పాపం అలవాటు లాగుతూ ఉన్నట్టుంది. ముఖ్యమంత్రి కాకముందు ఉన్నటువంటి తీపి జ్ఞాపకాలన్నీ అది ఇంకో రాష్ట్రం అయిపోయింది కదా, ఆ రాష్ట్రం వెళ్తానికి ఇబ్బంది పడి పాపం ఇక్కడికి వచ్చాను అనుకుంటాను. ఇక్కడ పరామర్శించడానికి వచ్చాడంట. ఏమి స్వతంత్ర పోరాటం చేసి లోపలుంటే ఆయన పరామర్శించడానికి వచ్చాడినా? అతను ఏ ప్రజల పక్షాన ప్రజలకి ఉన్నటువంటి ఏదైనా సమస్యల కోసం రోడ్డెక్కి పోరాడితే ఏమన్నా ప్రభుత్వం అరెస్ట్ చేసి లోపల పెట్టారా పరామర్శించడానికి రావడానికి? ఎందుకు పరామర్శ? ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఒక వ్యక్తిని పరామర్శించడానికి జైలుకు వస్తున్నాడు అంటే దానికి ఒక రీజన్ ఉండాలి. అదేమంటే ఇక్కడికొచ్చి చెట్టు కింద ప్రెస్ మీట్ పెట్టాడు, ఒక దళిత ఎంపీ ఒక దళిత ఎంపీ అని దీర్ఘాలు తీస్తున్నాడు. ఎంపీలో దళిత ఏంటి? రిజర్వేషన్ కింద కొన్ని ఉంటాయి. ఆ రిజర్వేషను రాజ్యాంగం కల్పించింది కాబట్టి దాని సంబంధించిన నిలబడతారు. ఎంపీనే కదా గెలిచిన తర్వాత పార్లమెంట్లో ఉన్నటువంటి అదర్ ఎంపీలు ఎలాగనో ఈయన కూడా అంతే. ఈయనకైనా తక్కువ రిజర్వ్ రిజర్వేషన్లో గెలిచాడు కదా, దళితులకు ఏమన్నా తక్కువగా ఉన్నాయి అక్కడేమన్నా చిన్న చూపు ఏమన్నా ఉందా? లేకపోతే వీళ్ళని పక్కన కూర్చోబెడతారా? బుద్ధి జ్ఞానం లేని మాటలు మాట్లాడుతూ పైపచ్చు కూటమి సభ్యుల్ని ఏదో మాట్లాడాలని చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు.
గత వారం రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలేంటి? ఎంత పెద్ద ఎత్తున విజయవాడ నగరానికి చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి అన్ని డ్రైన్ల నుంచి పొంగి ప్రజలు అల్లాడిపోతూ ఉంటే కనపడలే నీకు? ఎస్, కనపడలేదు వాస్తవం, ఎందుకంటే నువ్వు వెళ్ళి చూడలేదు కదా. రెండుసార్లు రెండు రిహార్సల్ చేశాడు. పాపం ఒకసారి పోయాడు, ఏదో కాస్త మోకాళ్ళు నీళ్ళలో దిగాడు, నేనేదో రిటర్న్ వాళ్ళు కట్టేశాను అనేది గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేశాడు. అక్కడ పాపం ఉన్నటువంటి లేడీస్ ఏదో ఎదురు తిరిగితే పారిపోయి వచ్చాడు. మళ్ళా ఇంకోసారి పోయాడు ఇంకో ప్రాంతంలో, అక్కడ ఎట్లాగ తిరిగితే వెనక్కి వచ్చాడు. ఢిల్లీ ఎక్కడి నుంచో లండన్ వెళ్ళిపోదామని ప్రయత్నం చేశాడు. పాపం అది ఆగింది. అది అది ఆగితే ఆయన ఇక్కడ ఉన్నాడా పని, బెంగళూరు పోయాడు, ఇవాళ వచ్చాడు మళ్ళా. అంటే ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఒక వ్యక్తి ఎక్కడైనా ఒక రాజకీయ నాయకుడు లక్షణం ఉందా ఆయనలో అంటే లేదు అని చెప్పడానికి వాళ్ళు జరుగుతున్నటువంటి పరిణామాలే. మూడు నెలల క్రితం దాకా నువ్వు ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రానికి, నేనేదో విపరీతమైనటువంటి సంస్కరణలు చేసేసాను ఆంధ్ర రాష్ట్రంలో, అసలు ఆంధ్ర రాష్ట్రంలో అట్టడుగునున్నటువంటి వర్గమే లేదు, అందరినీ పైకి తెచ్చేశాను, విపరీతంగా నెలకి వేలు వేలు ఇచ్చేసి ఆ ఓడని చెప్పి ఈ ఓడని చెప్పేసి అందరినీ కూడా లక్షాధికారులు చేసేసాను అని చెప్పుకున్నటువంటి నువ్వు ఇవాళ ఏం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు? వర్షాల వల్ల ఇబ్బంది పడ్డటువంటి ప్రాంతాలకి నువ్వు ఎక్కడికన్నా పోయి పరామర్శించావా? లేదు. ఏ ఒక్క నియోజకవర్గంకైనా ఇదే తీసుకుందాం, గుంటూరు జిల్లాలో ఉంటున్నావు కదా, నీ పక్కన ఉన్నటువంటి తాడేపల్లి మండలం కానీ పక్కన ఉన్నటువంటి పెదకాకాని మండలం కానీ అన్నీ కూడా విపరీతంగా దెబ్బతిన్నాయి. ఒక్క అడుగేసావా? ఒక రైతు పొలం దగ్గరికి గట్టు మీదకి వెళ్ళి నుంచుని చూసి ఏమన్నా ప్రభుత్వానికి సజెషన్ ఇచ్చావా? ఏమన్నా? ఏమీ లేదే. ఈ రోజుకి కూడా నువ్వు రాష్ట్రం ఎటుపోతుందో తెలియదు నీకు, రాష్ట్రంలో రైతాంగం ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలియదు, ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో తెలియదు నీకు. నీకు మాట్లాడితే కావాల్సింది మళ్ళా రాజకీయం. అదేమంటే చెప్తాడు అరవై మంది చచ్చిపోయారు. ఎంతసేపు ఉన్న సావులు తప్పితే నీ నోటి నుంచి ఎప్పుడైనా ఒక మంచి మాట వచ్చిందా? సావు వార్తలు తప్పితే ఈ రోజున బాగుందని చెప్పేసి ఒక మంచి వార్త నీ పేపర్లో ఏమన్నా రాసావా? సావు విషయం గురించి తప్పితే ఏ రోజైనా నీ టీవీలో ఇక్కడ బాగుంది, ఆహ్లాదకరంగా ఉందని చెప్పేసి ఏ రోజైనా టెలికాస్ట్ చేసావా? ఎందుకని నువ్వు టీవీలో పెట్టుకుంది? ఒక గ్రూపు వేసుకోవటం, బయలుదేరటం, కేకలేపించటం.
వాళ్ళకి ఏదో డైవర్ట్ చేయాలంట. ఏదో డైవర్ట్ చేయడానికి ఈ దళిత ఎంపీ గారిని అరెస్ట్ చేస్తా ఉన్నావు. ఏ ఈయన పెద్ద స్వతంత్ర సమర యోధుడా? ఈయన ఏదో అరెస్ట్ చేయగానే మొత్తం ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాలన్నీ వచ్చి ఈయన చూసే అంతటి వ్యక్తి అతనేమన్నా? అరే అతను ఒక దొంగ, సమాజానికి తెలుసు. అతను నుంచున్న ప్రాంతం బాపట్లలో మరి అసలు అసలు ఎంపీ అని తెలుసో లేదో కానీ నువ్వు చెప్తేనే తెలిసింది ఇక్కడ అతను ఒక ఎంపీ అనే విషయం. అలాంటి వ్యక్తి కోసం వచ్చి నువ్వు ఇక్కడ రాజకీయాలు మాట్లాడుతూ ఏదో డైవర్ట్ చేయటానికంట. ఈయన ఒక మహానాయకుడు, అరెస్ట్ చేసిన ఎంతకంటే పెద్ద మహానాయకుడు. ఆ మహానాయకుడు అరెస్ట్ చేయగానే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ మానేసి ఈ ఐదు కోట్ల మంది కూడా అరే పాపం నందిగం సురేష్ని అరెస్ట్ చేశారని చెప్పేసి జనమంతా కూడా అలర్ట్ అయిపోతారు. జగన్మోహన్ రెడ్డి నువ్వన్నమాట మాట్లాడుతున్నా, అసలు మనిషివేనా నువ్వు? కూటమి నాయకులు అంటావు మీరు మనుషులేనా అని. అసలు నువ్వు మనిషివేనా? మనిషి లక్షణాలు నీ దగ్గర ఏమైనా ఉన్నాయా? ఉంటే ఇవాళ చేయాల్సిందంటే, నువ్వు మాట్లాడాల్సిందంటే, వెళ్ళాల్సింది ఎక్కడికి నువ్వు? అదృష్టమో దురదృష్టమో నువ్వు లండన్ పోవాల్సినాడు మూడో తారీఖునే ఆగావు, ఒక జిల్లాకు పో. అరే ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా అకాల వర్షాలు, విపరీతమైన వర్షాలు వస్తున్నాయి. ఎక్కడ చూసినా రైతులు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇంకొక ఊరు పో. ఆ రోజునంతే నెల్లూరులో ఒక ఆయన పెడితే హుటాహుటిన పరిగెత్తావు. ఈ రోజు మళ్ళీ ఎక్కడికి వచ్చావు? పరామర్శించుకో, నీ పార్టీ వాళ్ళని కాబట్టి నువ్వు పరామర్శించుకో. కానీ నువ్వు ఒక ఎక్స్ సీఎం అనే విషయం మర్చిపోతున్నావు. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఒక వ్యక్తిని జైలుకి వెళ్ళి పరామర్శించాలంటే ఆ వ్యక్తి ఎలాంటి అయి ఉండాలి, ఏ రీజన్లో వెళ్ళి ఉండాలి, అవి కూడా తెలియనటువంటి నువ్వు ఇక్కడికి వచ్చేసి పరామర్శించకుండా ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు అర్థం చేసుకోవట్లేదు అనుకుంటున్నారా? ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా? లేదా నువ్వే పెద్ద తెలివిగలవాడివి అనుకుంటున్నావా? ఈరోజు కూడా పేపర్లు రాసుకో రాకపోతే ఏం మాట్లాడాలో తెలియదు నీకు. పట్టుకొచ్చావు, చేతి నిండా పేపర్లు పట్టుకొచ్చావు, ఎవరో మీడియా వాళ్ళు అనగానే వాళ్ళ మీద చిందులేసావు. ఏ రాసుకొచ్చిన చదువు వద్దా, మీరు చదువుకుంటారని చెప్పేసి ఇచ్చావు. అది నీ జ్ఞానం. దానికి మళ్ళీ నువ్వు క్రిటిసైజ్ చేయటం. ఇవాళ పది రోజులు చంద్రబాబు నాయుడు గారు కలెక్టరేట్లను కూర్చుని ఆ ప్రజలందరినీ ఏ రకంగా రక్షించాలి, ప్రజలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళని ఎట్లా ఓదార్చాలి అని పనిచేశాడు. నువ్వు ఏ రోజునైనా నీ ఐదు సంవత్సరాల టైంలో ఒక్క రోజున నువ్వు ఆ పని చేసిన దాఖలాలు ఉన్నాయా? ఏ రోజైనా సరే ఎక్కడైనా వరదలు వస్తే పోయావా? ఏ రోజైనా రైతాంగం నష్టపోయినప్పుడు రైతుల దగ్గరకు వచ్చి పరామర్శించిన ధైర్యం చెప్పావా?